స్వెటర్ వేసుకో అని నేను.
ఏం తల్లి ఫ్రిడ్జ్లో ఏమైనా పట్టుకొచ్చినావా? హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
స్వెటర్ చాలా చిన్నగా అయిందిగా నీకు.
డాడీ పెద్దగా అయింది ఈ స్వెటర్.
హాయ్ అండి అందరికీ. ఏమి చలి పెడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్.
ఎందుకు అట్లా వండుకున్నావు?
అమ్మ ఇంకా ఖాళీగా ఉన్నాయా? పట్టుకరా.
దా కూరగాయలు చదువుతురా. ఇలా నుంచి తీసినావు అన్నీ?
ఏడా ఇంకా తీయలే.
కింద పోయమ్మ.
ఇప్పుడే ఇందాకలే వచ్చినాం ఫ్రెండ్స్, మస్తు చలి పెడుతుంది అనమాట.
కవర్స్ ఉన్నాయి.
కుమ్మరిచ్చేస్తే ఏం కాదు.
ఇక రాగానే అయితే
నానేది
పొయ్యి కాడ కూర్చున్నాం అనమాట. ఇక రాగానే మన టమాటాలు ఉన్నాయో పోయినాయో, ఇవి ఉన్నాయే సున్నితంగా ఉన్నాయి.
రబ్బర్ బ్యాండ్స్ ఏంటిది అవి?
ఉందా తాడు కదా, పసుపు తాడు.
ఈ ఎక్కడో చూసినట్టుంది.
టమాటాలు అయితే మరీ దారుణంగా మెత్తగా ఉన్నాయి. మళ్ళీ అందులోటి రేట్లు కూడా బాగా టూ
ఏంటివి
ఈ అరుక్కేసినాం కదా
మచ్గా చెప్తారు. అవి దాన్ని ఉల్లాకు అంటారు.
ఇవేంటివి?
పెద్దదే లేదారా
అంటే ఉల్లిపాయ కాస్తుంది.
ఉల్లాకు.
ఇగో
ఆమ్లెట్లోకి వేసుకుందాము అని డాడీ తీసుకోమంటే తీసుకున్నా నేను. ఇది దేంట్లోకి అవుతుందని అని నేను అడిగిన డాడీని, అడిగితే ఆమ్లెట్లకైనా బాగుంటుంది అనేసి అన్నాడు.
పచ్చిమిర్చిలు, బెండకాయ ఈయనేమో
ఆమ్లెట్లు వేయడానికి బాగుంటుంది కదా అమ్మ అది.
అని
బెండకాయలు.
పెద్ద డబ్బా తేలే.
టమాటాలు పోసేది పెద్ద డబ్బా ఏది?
ఓ మర్చిపోయినా.
మీరు ముట్టుకోకండి.
చల్లగా ఉన్నాయి మరి.
ఇగో
ఏం రేట్లు ఉన్నాయమ్మా బాబా. అది సంత అనే బదులు ఇంకా బయట బయట తీసుకున్నది నయం.
ఇంకా ఇప్పుడు రేట్లు
నేను మొన్న ఆటోలో వస్తే తీసుకున్న టమాటా 40 రూపాయలు అన్నారు కేజీ. వీళ్ళు 50 చెప్తారు. ఎక్కువ రాలేదు అమ్మేవాళ్ళు సంతకి.
ఈ రేట్లు ఉన్నాయి కాబట్టి తగ్గినాయి.
ఎక్కువ వాళ్ళు లేక వీళ్ళు డిమాండ్ కొంచెం.
మళ్ళీ అందులో కొన్ని చోట్ల ఎలక్షన్లు కదా ఫ్రెండ్స్, ఈరోజు 17కి అంతటా ఎలక్షన్స్ ఉన్నాయి ఈరోజు కూడా.
మస్తు రేట్లు ఉన్నాయి కూరగాయలు. మెత్తగా
ఈరోజు ఫైనల్ ఇక అయిపోయింది మొత్తం అంతటా అయిపోయినట్టే ఇక.
అందుకని కావచ్చు కూరగాయలు ఇక ఎక్కువ పెట్టలే.
డాడీ మెత్త ఉన్నాయి.
మెత్తగా ఉన్నాయా?
మీరు ముట్టుకోక ఆగండి, టమాటాలు
బుడంకాయలు అంటారు వాటిని.
చేతులు కడుక్కోవాలి మళ్ళా చదివినాక.
నేను కడుక్కున్నా అయితే కడుక్కున్నా.
పచ్చిమిర్చి ఒక్కటే కొంచెం బాగున్నాయి.
ఇగో
కొంచెం బెండకాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి,
ఇదేంటిది? దాందే దాందే.
అన్నీ లేతాయి.
మమ్మీ పచ్చిమిర్చిలు దీంట్లో వేయాలి కదా.
కానీ హాఫ్ కేజీ ఉంటాయి అమ్మ చూడు. డౌట్ వచ్చింది మా కాడ జోకిన కాడ
మమ్మీ
ఎన్ని దూకుతాయా? కొన్ని
తక్కువ ఉన్నట్టు అనిపించింది.
పచ్చిమిర్చిలు దీంట్లో వేయాలా?
మంచిగా ఉంటాయి. ఓకే, ఉదయం అడిగి చూసిల్లా ఎంత
ఎక్కడ లేదు అసలు పుదీనా కనపడట్లే.
లేదా ఆకుకూరలు రాలే.
జలుబు చేసింది ఏంది సాయంత్రం చలిలో వచ్చేసరికి. స్వెటర్ తెచ్చుకున్నా నేను అప్పటికి, కాకపోతే బయటికి వెళ్ళినాక చెప్పిన నేను కూడా మర్చిపోయినా నేను.
బీరకాయలు హాఫ్ కేజీ 50 అంట. గోరు చిక్కుడుకాయ హాఫ్ కేజీ 50.
బుడంకాయ పడే మంచిగా పడే.
బా సరే సరే సరే. గోరుచిక్కుడుకాయ కూడా బాగానే ఉన్నాయి ఫ్రెష్.
ఏది మంచిగా లేదు, అన్ని పండు పండు
అవి బుడంకాయలు, అవి పడేసేటి కాదు,
పండు పండినండి.
అవి అట్నే ఉంటాయి, బాగానే ఉంటాయి అవి.
అయితే
ఒక పూట కూడా కదా బీరకాయ.
కాదు కాదు, అన్నిటికీ రేట్ పెరుగుతుంది.
చూడ్డానికి ఇంత పెద్దగా మరి ఇంత ఉంటుంది అది, మళ్ళీ వండితే గింత ఉంటుంది.
రెండిట్లో పోయడం
ఏ ఒక దాంట్లో వేసింది.
కవర్లు అన్నీ మూట కడతాయి. మళ్ళీ కూరగాయలు తెచ్చేకి కవర్లు ఫుల్గా అవుతాయి మళ్ళీ. ఇంట్లో మంచిగా ఉన్నాయి గోరుచిక్కుడుకాయలు ఈసారి.
చిన్నగా మంచిగా లేతగా.
ఎండుమిర్చి
తొందరపడి ఫస్ట్ మనం చూసిన కాడ తీసుకుంటే బిస్కెట్ అవు కదా.
ఎందుకు లాగుతాను
ఎండుమిర్చి తెద్దాం అనుకున్నా, మర్చిపోయినా.
మళ్ళీ వారం చూద్దాంలే, మళ్ళీ వారం కొంచెం ఎక్కువ వస్తాయి సరుకులు నాకు తెలిసి.
అంతేనమ్మా, అప్పుడు పెడతారులే.
అయిపోయింది.
అప్పుడు చాలామంది వస్తారు.
ఎక్కువ ఏం చేయలే కూరగాయలు.
ఇగో ఇయ్యాలే.
4 బాక్సులు పైన వస్తాయి మంచిగా.
అవి రెండు ఖాళీయా?
అమ్మాయి, ఈరోజు కూర పప్పు వండినా, అదే ఉంది ఇక.
రిచ్ నేను రెండు పట్టుకపోతా, రెండు పట్టుకరా.
బా సెట్ చేసుకోవాలి నేను.
పప్పు కర్రీ మరి వేసుకోవచ్చుగా, ఒక్కటే ఇబ్బంది పడతాను.
మూడు పట్టుకరా.
అన్నం లేదు, వండాలిగా. పప్పు సరిపోతుంది.
అబ్బా
ఆగు, తీసి పెట్టు. లే
మామిడికాయ పచ్చడి. ఏంట్రా ఎందుకు అరుస్తున్నారు?
పెడతా, నేను పెడతా.
జారిపోతుంది నాది.
ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి, ఇక్కడ పెట్టి, చిన్నగా చిన్నగా.
పాస్ చేస్తున్నాను.
ఇంకా తెచ్చుంటే ఈ రెండు డబ్బాలు కూడా ఫిలప్ అవ్వని లేవు. ఇవాళ మన ఇంటికి స్వామి అంటే అయ్యప్ప మాల వేసుకున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ స్వామి భిక్షకైతే వస్తుండ అనమాట. ఇక దాని ఏమంటారు, భిక్షకే వస్తుండు.
భిక్ష అన్నారు దాన్ని, మనకు కూడా సరిగ్గా తెలియదు. భిక్ష అన్నారు దాన్ని.
అయ్యో
భిక్ష అంటే ఏంది?
ఆహా
భోజనం, అన్నం తినేదాన్ని భిక్ష అంటారు.
అవునా, ఏమంటారు మరి?
సంద ఆడుకోవడానికి వస్తాను అట్లా.
ఏదో అదే మాకు కూడా తెలియదు ఫ్రెండ్స్ అసలు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
చెయ్యి
ఎందుకు కొట్టుకుంటారు మీరు?
కింద పడ్డారు. కింద వాళ్ళే. నేను కింద పడతా అంటే లేస్తా అంటే నా మీద పడుతుంది అక్క. నేను కింద పడతాను.
ఇల్లు గిట్ల కడిగి అన్ని రెడీ చేసి పెట్టిన,
ఇద్దరు బాగా బలం ఉంటుంది కదా.
లేవే.
ఇంకో ఇక్కడ పెట్టేసిన. అరే
నీ ఇవాళంతా నువ్వేలే కదా, నేను ఎందుకు లేస్తా?
పాలై
అమ్మో నా బుగ్గ పోతుంది. పాలు పెరుగు ఇందులో ఉంది.
లేవాలి.
మా చాలా రోజులు అవుతుంది పెరుగు తిన, కానీ ఇవాళ పెరుగు తెచ్చుకున్నా.
ఏ చెయ్యి
మరి మళ్ళీ జలుబు అవుతుంది.
అవుతుందిగా ఈ చలికి. పాలు వేడి
విడిపాలే ఫ్రెండ్స్, ఎగరండి ఎగరండి. పెరుగు ఇది దీనికి ఒక స్పెషాలిటీ ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే మన ఇది చిప్ ఉంటుంది కదా, ఏం చిప్ అంటారు అది?
కుండ పెరుగంటారు.
కుండ పెరుగు అనమాట.
ఏ చింపాకు వద్దు.
మట్టి చిప్పలో అమ్మ తోడు పెట్టి అమ్ముతుంది అనమాట. మస్తు టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, అసలు అది బాగుంటుంది. ఓ ఏదే టీ గిన్నె బయట ఉన్నాయి బోళ్ళు కడిగినా కానీ బోళ్ళు బయట ఉన్నాయి, స్టాండ్ తేలే.
కడగలే పెద్దోడా, బౌల స్టాండ్ బయట ఉందట, పట్టుకురా పనాడు.
పెట్టుకో.
ఆ డోర్ తీసి పట్టు, నాన్న పట్టుకొస్తుంది. దెబ్బ తగిలిద్ది చిన్నగా.
అప్పలు కథమైనాయి, కథమైనాయి అప్పలు.
బూ
ఇవి కూడా కథమైనాయి. తిననే తినట్లేదు పిల్లలు, టేస్ట్ తెచ్చి
అప్పలేంది మొన్న చూస్తే కనపడ్డాయిగా,
తిన్నాండి అయిపో. అప్పలు ఏం ఆకలి వేస్తున్నాయి పిల్లలు.
డాడీ మొత్తం ఖాళీ అయింది డాడీ, మళ్ళీ చేయాలి అప్పలు.
మళ్ళీ చేయాలనా?
మళ్ళీ చేయాలనా?
స్నాక్స్ కూడా అయిపోయాయి.
ఏ కవర్లు ఎత్తాను.
అదే చూపించింది కదా,
అది నేనే తిన్నా, తిన్నా. ఏమో ఒక్కటి తిన్నది.
మీరు తినలే అవి ఎక్కువ కదా,
నేను ఒకటి తిన్నా. నేను ఒక్కటే తిన్నా, అది కూడా తెచ్చినప్పుడే.
అదే నేను అనేది.
అమ్మ గిన్నెల బియ్యం పోయి
ఎన్ని పోయాలి?
2 గిలాసులు పోయి చాలు.
ఎక్కడున్నాయి బియ్యం?
కానీ
బియ్యం ఎక్కడున్నాయి?
గిన్నెల కింది గిన్నె కింద.
ఏ గిన్నెలో పోయాలి?
నేను అంత తొందర అయిపోతాయి అనుకోలే అప్పలు. ఒక వారం కూడా కావట్లే కదా మీరు చేసి.
ఇంకా వారం కాలేదా?
వారం దాటిందా?
వారం దాటినాయి.
రెండు చాలా,
ఎన్ని రోజులు?
10 రోజులు దాటింది.
రెండు సరిపోతాయా బియ్యం?
ఏంటి
చాలు.
మళ్ళీ సరిపోలే కానీ
చల్లన్నం అయితే కానీయకండి.
చాలే మరి రెండు పోయలే. ఉన్న కాడికి అయిన కాడికి తిందాం మరి.
ఇద్దరు ఏం చేస్తారు? ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇంత బియ్యం పోసినావే.
మళ్ళీ వాటర్ పోతావా చిక్కటియేగా?
2 గ్లాస్
కొన్ని పోయాలమ్మా.
ఓకే, తొందరగానే మళ్ళీ వాళ్ళు అన్నం అంటారు. పెరుగు వీళ్ళకి లేదుగా,
గిన్నె ఇంకొకటి
పెరుగు మీకు లేదుగా.
నాకు కావాలి.
గిన్నె.
చెప్తే వాళ్ళకు పెరిగేయొద్దు అని చెప్పారు అక్కడ వాళ్ళు పెరిగిచ్చే వాళ్ళు.
డాడీ.
అయితే మీ ఇంట్లో ఉన్నారా చెప్తే వాళ్ళు అని అంటే ఇద్దరు ఉన్నారు, మరి కోతుల కంటే దారుణం తయారయ్యారు అని చెప్పిన.
ఇప్పుడు ఎవరి
అబ్బా, గుద్దుతున్నా నిన్ను.
అగో అగా.
ముగ్గురు అనపోయినావా
లేదు, ముగ్గురు ఎవరు నిన్న?
నువ్వు?
ఏ నన్ను చూస్తా అన్నది ఎంత అమాయకుడు అసలు, ఎంత మంచోడు, నేను ఎక్కడ చూడలేదు, ఎక్కడ బాబు మీది ఏ ఊరు అని అడిగాను.
అయితే డాడీ, నువ్వు ఒక అద్భుతం చూస్తా.
దెబ్బకి ఆధార్ కార్డు జిరాక్స్ తీసి ఇచ్చేసి వచ్చిన.
అద్భుతం చూడాలి ఇప్పుడు నువ్వు.
ఎందుకు
స్పూన్ని చిన్న చేస్తా.
స్పూన్ని
చిన్న చేస్తాదట.
వద్దులే,
ఇగో డాడీ. ఏ జరుగు. నీకు ఒకటి మ్యాజిక్ చెప్పాలా?
కుచ్చుకుంటుంది, ఏ కంట్లో కుచ్చుకుంటుంది.
మ్యాజిక్ చెప్పాలా? ఏమేమి?
స్మెల్ మాత్రం అసలు మస్తు స్మెల్ వస్తుంది పెరుగు అయితే.
స్మెల్ తోటే తినేసినాం అనుకుంటా.
ఏ, నాకు తెలుసు.
కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది.
డాడీ, పెద్ద స్పూన్ ని చిన్న స్పూన్ లెక్క చాలా.
చెయ్యి.
జుమ్ జుమ్.
మ్యాజికా?
ఈ చేతిలో కొట్టేసి ఇదిగో చిన్న స్పూన్.
వస్తుంది వస్తుంది. పాలకన్నా ఉండు, నువ్వు పాలు పొంగే ప్రతిరోజు, ఓకేనా?
పెద్ద స్పూన్ ఇల్లు ఉంటుంది.
ప్రతిరోజు పాలు పొంగితే మంచిదే అమ్మా, రోజు ఇంట్లో పాలు పొంగితే. అవునా కాదా?
సరే.
<laughs>